అభిరామ భట్టు అని పూర్వం ఒక మహాభక్తుడు ఉండేవాడు ఆయన ఇప్పుడు అమ్మవారి దేవాలయంలో కూర్చుని ఉండేవాడు తిరుకడై కడై ఊర్ అంటారు తష్టిపూర్తులన్నీ చేసుకుంటుంటారు అక్కడ ఇప్పటికీ తిరుకడై ఊర్ అని అక్కడ మార్కండేయ మహర్షి ఆ ఎదురుగుండా ఉన్నటువంటి సరోవరంలో నీళ్లు కమండలంలో పట్టుకుని పరమశివలింగానికి అభిషేకం చేయడానికి అని వెళ్లారు వెళ్లి ఇలా అభిషేకం చేస్తుంటే అందులో చిన్న జాజికొమ్మ ఉండిపోయింది ఆ జాజికొమ్మ శివలింగం మీద పడి కిందకొచ్చింది పానవట్ల నుంచి వెళ్లి ఏదో గుళ్ళో రావి చెట్టు మొలిచినట్టు అక్కడ మట్టి ఉంటే ఆ మట్టిలో ఆ జాజి తీగ తగులుకుని తీగ పెరిగింది జాజి తీగ అని వదిలేశారు అది గుడి మీద పాకింది ఇప్పటికీ ఒక్క తిరుకడవయ్యూరులో లో మాత్రం తీగ మూడు వందల అరవై ఐదు రోజులు కూస్తుంది అది మార్కండేయ మహర్షి కమలంలోంచి పడింది ఆ తిరుకడయ్యూర్లో అమ్మవారి సన్నిధానంలో కూర్చుని ఆ అభిరామ భట్టు అనేటటువంటి భక్తుడు ప్పుడు అమ్మవారిని లోపల దర్శనం చేస్తుండేవాడు ఆయన లోపల అమ్మవారిని ఓ దర్శనం చేసి పొంగిపోతున్నాడు ఆయన పొంగిపోతున్నప్పుడు అమ్మవారి ముఖమండలం కనపడుతోంది అభిరామభట్టుకి ఆవిడ ముఖం ఎలా ఉంటుంది పూర్ణ చంద్రబింబం ఎలా ఉంటుందో అలా ఉంటుంది అటువంటి పూర్ణ చంద్రబింబం లాంటి ముఖమండలాన్ని చూస్తూ ధ్యానంలో ఉన్నాడు బాహ్య స్మృతి లేదు అప్పుడే తంజావూరు మహారాజు గారు గుళ్ళోకి వచ్చారు మహారాజు వస్తున్నాడు అందరూ లేచి నిలబడ్డారు ఈయనొక్కడు ధ్యానంలో ఉండి లేవలేదు మహారాజా ఆగి అన్నాడు వీడొక్కడు లేచి నిలబడలేదు ఎవరు వీడని అడిగారు పరమ అవిధేయుతని పాపం అని అక్కడ ఉన్న వాళ్ళందరూ మహారాజా ఉన్మాది తాగుతూ ఉంటాడు అందుకు నా మత్తులో ఉన్నాడు క్షమించండి మహారాజు గుళ్ళోకి వెళ్ళాడు పూజలు పూర్తి అయిపోయి మళ్ళీ వస్తున్నాడు ఆయన అలాగే ఉన్నాడు మహా తీజోమూర్తిగా ఉన్నాడు ఆయన అమ్మవారి ముఖాన్ని చూస్తూ ఉండిపోయాడు ఉండిపోతే తెల్లబోయాడు ఆ వచ్చినటువంటి రాజు ఇతను ఉన్మాది కాడు త్రాగుబోతు కాడు మీరు అబద్ధం చెబుతున్నారు ఇతను ధ్యానంలో ఉన్నాడు ఎవరో మహాపురుషుడని నేను అనుకుంటున్నాను వాళ్ళందరూ కాదు ఉన్మాది అన్నారధం చెప్పామని తెలిసి అంటాడు అన్నాడు కథ పండవసాడు వాళ్ళు కదిపేరు ఆయన బహిర్ముఖుడు ఆయనకి ఇంకా అమ్మవారి ముఖాన్ని పౌర్ణమి చంద్రబింబంలా చూస్తున్న సన్నివేశం గుర్తుండిపోయింది రాజు అన్నాడు ఇవాళ ఈ తిథి అన్నాడు ఆయన అన్నాడు పౌర్ణమి అన్నాడు ఎందుకంటే అప్పటి వరకు అమ్మవారి ముఖ మండలాన్ని పౌర్ణమి చంద్రబింబంలా చూస్తున్నాడు పౌర్ణమి అన్నాడు ఆ రోజు అమావాస్య రాజు అన్నాడు నేను చీకటి పడ్డాక రాత్రి వస్తాను నువ్వు నాకు పౌర్ణమి చంద్రబింబాన్ని చూపిస్తావా అన్నాడు అభిరామ భట్ అన్నాడు అమ్మవారు ఉంది నాకెందుకు అన్న ధైర్యంతో తప్పకుండా చూపిస్తానన్నాడు రాజు వెళ్ళిపోయాడు అక్కడ ఉన్న వాళ్ళు అందరూ చచ్చిపోయావరా రాజు చేతిలో ఎందుకు వచ్చిన మాటరా ఏదో పొరపాటు గబుక్కున్నానని ఏది నాకు తెలియదంటే పోదా చూపిస్తానని ఎందుకన్నా అప్పుడైనా నీకు అనుమానం రావద్దా నేను బాహ్య స్మృతిలో లేని ఆయన ఏదో అడిగాడు నేనేదో అన్నానంతే అయినా ఏ అమ్మవారిని నేను ధ్యానం చేస్తున్నానో ఆ అమ్మవారే నన్ను రక్షిస్తుంది అన్నాడు సాయంకాలం అయింది అభిరామ భట్టు కూర్చున్నాడు